మేము హిందూ ప్రభుత్వాలమే అని చెప్పుకునేటువంటి జంట ప్రభుత్వాలు, మేము హిందువుల పార్టీ, మేము హిందువుల తరఫున మేము పోరాడతాము, మేమే హిందువులు, హిందువులే మేము అని చెప్పే విధంగా చాలామంది హిందువుల్ని నమ్మించేశారు కూడా. మన ప్రభుత్వం హిందూ ప్రభుత్వం అయితే కనుక మరి పరమ నీచంగా కేంద్ర ప్రభుత్వం నుంచే ఒక ప్రకటన వచ్చిందే. కేంద్ర ప్రభుత్వ కాలుష్య నియంత్రణ మండలి వాళ్ళు అక్కడ జరిగినటువంటి మన కుంభమేళాకు సంబంధించి ప్రతిష్టాత్మకమైన కోట్లాది మంది పాల్గొన్న ప్రపంచమంతా నిర్ఘాంతపోయిన కార్యక్రమం అని చెప్తున్నారు కదా. ఈ కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం యొక్క కాలుష్య నియంత్రణ మండలి వాళ్ళు స్వయంగా పరమ ప్రమాదకరమైనటువంటి అపాయకరమైనటువంటి ఈకోలి అనేటువంటి నీచమైనటువంటి ఈ బాక్టీరియా ఇది ప్రమాదకరమైన స్థాయిని దాటిపోయింది గంగా జలాల్లో, కలుషిత జలాలు ఇవి. ఇవి ఎందుకు వచ్చినాయంటే ఇవి మానవ వ్యర్థాల నుంచి మన యొక్క టాయిలెట్ కమోడ్ లో ఉండేటువంటి ఈకోలి బాక్టీరియా గంగా నదిలో ప్రమాదకరమైన స్థాయిని మించిపోయిందని నేను చెప్తే మీరు తిట్టొచ్చు, ఇంకోళ్ళు ఎవరైనా చెప్తే తిట్టొచ్చు. సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వం యొక్క కాలుష్య నియంత్రణ మండలి ప్రకటించిందా లేదా? మరి ప్రకటించినప్పుడు దీనికి బాధ్యత ఎవరు తీసుకుంటారని అడుగుతున్నాను నేను. మరి కోట్లాది మంది హిందువుల్ని ఇటువంటిది దారుణంగా అవమానకరమైన రీతిలో పవిత్రమైనటువంటి గంగా జలాల్లో మరి ఎక్కడ ఏ విధంగా టాయిలెట్లు కలిపి ఆ విధంగా మీరు గొట్టాలు గంగా నదిలోనే పెట్టారు, గంగా నదిలోనే టాయిలెట్లు కట్టారు, అది సక్రమంగా నిర్వహించలేకపోయారు, అక్కడ తొక్కిసలాటలో జనం చచ్చిపోయారు, అగ్ని ప్రమాదం జరిగింది, రైల్వే స్టేషన్ లో తొక్కిసలాట, ఇంత జరుగుతున్నా సరే మన ప్రభుత్వమే, జనం చచ్చిపోయినా మన ప్రభుత్వమే, తొక్కిసలాట జరిగితే మన ప్రభుత్వమే. ప్రభుత్వానికి నష్టం వస్తుందని చూసుకుంటావా, ఇది మా ప్రభుత్వం అని చూసుకుంటావా, ఏం చూసుకుంటావా అని అడుగుతున్నాను నేను. అంచేత హిందువులు కళ్ళు తెరుచుకోవాలి. మన పార్టీలు లేవు, మనవి కాదు ఈ పార్టీలు, మనకు ప్రభుత్వాలు లేవు, మనవి కాదు ఈ ప్రభుత్వాలు.